అందరికీ నమస్కారం అండి. నా పేరు యాదగిరి ధర్మారపు. రేపటి నుండి మన Organic Family naturopathy stall వేరే పేరుతో పిలువబడుతుంది. ఇది మీతో పంచుకోవడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. అదేంటంటే Organic Family హెల్త్ హబ్. ఇలా ఎందుకు పేరు మార్చాలనుకుంటున్నానంటే, ఇప్పటికి దాదాపు 40 మందికి పైగా షుగర్ పేషెంట్స్ టాబ్లెట్ తీసేశారు, న్యాచురల్ డైట్కి కన్వర్ట్ అయ్యారు. ఒక నలుగురు కిడ్నీ పేషెంట్స్ దాదాపుగా క్రియాటిన్ని నార్మల్ స్టేజ్కి తెచ్చుకున్నారు. ఒక 11 మంది క్యాన్సర్ పేషెంట్లు డైట్లో ఉన్నారు. వాళ్ళల్లో ఇద్దరు పేషెంట్లు అవుట్ ఆఫ్ డేంజర్. ఇదంతా కూడా కేవలం మన Organic Family ఇచ్చినటువంటి న్యాచురల్ డైట్ ద్వారా సాధ్యమైంది. ఇప్పుడు మన స్టాల్లో అమృతధార అనే జ్యూస్ ఇంట్రడ్యూస్ చేయడానికి గల కారణం ఏంటంటే, మీరు బయట ఎలాంటి చెడు అలవాటు ఉన్నా, మందు, సిగరెట్, ఇలా ఎలాంటి చెడు అలవాటు ఉన్నా వాటితో పాడయ్యే అవయవాలు లివర్, కిడ్నీ, టాన్సిల్స్, ఇలా ప్యాంక్రియాస్ కానీ, కిడ్నీలు క్రియాటిన్ అబ్నార్మల్ అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈవెన్ క్యాన్సర్తో సహా. వీటన్నింటినీ జయించడానికి మాత్రమే ఈ అమృతధార జ్యూస్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దయచేసి మీరు మీ ఫ్రెండ్స్తో, మీ కొలీగ్స్తో, మీ రిలేటివ్స్తో, మీ నైబర్స్తో షేర్ చేసుకోండి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే, ఎవ్వరు కూడా అనారోగ్యం బారిన పడకూడదు అనేది నా భావన. హేళన చేసేవారు చేస్తున్నారు, చేయండి, పర్వాలేదు. కానీ గుర్తుంచుకోండి, ఈ జ్యూస్ నేను పెట్టిన రోజు మంగళవారం, గురువారం, శనివారం, ఈ 3 రోజులు మిస్ అవ్వకుండా తాగండి. అఫర్డ్ చేయగలిగిన వారు రోజూ తాగండి. మన అమృతధార జ్యూస్ మన హెల్త్ హబ్లో రోజూ అందుబాటులో ఉంటుంది. అలాగే మీ చుట్టుపక్కల ఎవరైనా ఏదైనా క్రానిక్ ప్రాబ్లమ్స్తో, అంటే కిడ్నీ కానీ, లివర్ కానీ, క్యాన్సర్ కానీ, ఇలా ఏదైనా జబ్బుతో బాధపడుతున్న వారు మీ దృష్టికి వస్తే దయచేసి మన దగ్గర తీసుకురండి. నేను వారికి ఉచితంగా డైట్ ఇస్తున్నాను. ఇంతవరకు నేను దాదాపు ఒక 200 మందికి పైగా డైట్ ఇచ్చాను. ఏ ఒక్కరి దగ్గర కూడా నేను ఒక్క రూపాయి ఆశించలేదు, తీసుకోలేదు.
దాదాపు ఒక నలుగురు పేషెంట్స్కి అయితే నేను ఫ్రీగా మెటీరియల్ కూడా ఇస్తున్నాను. వీట్ గ్రాస్ కానీ మోరింగా ఇలాంటివన్నీ కూడా ఫ్రీగా ఇస్తున్నాను, అఫోర్డ్ చేసుకోలేని వారు, పేదవారు. కాబట్టి మీరు ఇచ్చే ప్రతి రూపాయిలో 10 పైసలు నేను పూర్ పేషెంట్స్కి ఖర్చు పెడుతున్నాను. గుర్తుంచుకోండి, పరోక్షంగా మీరు కూడా ఒక భాగస్వామ్యం పొందినట్టే వీరి అనారోగ్యం విషయంలో. కాబట్టి దయచేసి గుర్తుంచుకోండి, మన చుట్టుపక్కల వారు ఎలాంటి అనారోగ్యం పాలు కాకుండా ఉండడానికి నేను నా ఛాయశక్తిలో కృషి చేస్తున్నాను. మీరు చేయవలసిందల్లా ఒకటే, నేను చెప్పిన డైట్ ఫాలో అవ్వడం. మీ చుట్టుపక్కల వారికి మీరు దయచేసి మీరు కూడా షేర్ చేయండి, ఇలా ఉంటుంది అని చెప్పి. మీరు తీసుకుంటున్నటువంటి అమృతధార జ్యూస్లో పుదీనా, కొత్తిమీర, తులసి ఈ మూడు కలిపితే immunity booster, digestion system improve అవుతుంది. దాదాపుగా ఈ మూడు కూడా చాలా మంచి కాంబినేషన్. మునగాకు, కరివేపాకు, తులసి ఇది ఒక జ్యూస్, ఈ రెండు కలిపినాము. నెక్స్ట్ వచ్చేసి టోటల్గా చెప్తున్నాను వినండి. పుదీనా, కొత్తిమీర, తులసి, మునగాకు, కరివేపాకు, పాలకూర, పునర్నవ, పచ్చి పసుపు, ఉసిరి, అది కూడా ఫర్మెంటేషన్ చేసినటువంటి ఉసిరి, పచ్చి పసుపు. పచ్చి పసుపు అంటే మనకు పచ్చి పసుపు కొమ్ములు ఎప్పుడు అవైలబుల్గా ఉండవు. మన దగ్గర దొరికినటువంటి పచ్చి పసుపు పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ని నేను వాడుతున్నాను. అదే కాకుండా స్వచ్ఛమైన అడవి తేనె దీంట్లో మెయిన్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కలిపి జీలకర్ర పౌడర్, ఇవన్నీ కలిపి దాదాపు 13 రకాల ఇంగ్రీడియంట్స్ నేను ఈ జ్యూస్లో వాడుతున్నాను. ఈ జ్యూస్ దాదాపు 10,000 మంది పైన మా గురువు గారు దీన్ని ప్రయోగం చేయడం జరిగింది. ఈ 10,000 మందిలో ఏ ఒక్కరికి కూడా ఎలాంటి సమస్య రాలేదు. మన స్టాల్లో మనం పెట్టి కూడా 2 మంత్స్ అవుతుంది, 2 మంత్స్ దాటిపోయింది. ఇంతవరకు ఏ ఒక్కరు కూడా ఎలాంటి ఇబ్బంది జరగలేదు. ఎందుకంటే ఒక పేషెంట్, నేను పేరు చెప్పదలుచుకోలేదు, ఒక పేషెంట్ అంటే పేషెంట్ అని కాదు నా దృష్టిలో, కాకపోతే వాడుక భాషలో అదే జరుగుతుంది. ఒక కస్టమర్, ఒక ఆరోగ్యాభిలాషుడు మన దగ్గరకు వచ్చి, నేను స్టంట్ వేయించుకునేవాడిని, ఈరోజు స్టంట్ అవసరం లేకుండా పోయింది దగ్గర రావడం వల్ల అని చెప్పారు. ముందు ముందు చూద్దాం, అతని ఫీడ్బ్యాక్ కూడా వస్తుందేమో, ఇవి తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకొక అతను వాళ్ళ వైఫ్కి ఏదో ప్రాబ్లం ఉండే, అతను కూడా ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందని చెప్పాడు. ఇంకొకరు క్రియాటిన్ ప్రాబ్లం ఉండే, క్రియాటిన్ దాదాపు మన న్యాచురోపతిలో మన హెల్త్ హబ్లో దాదాపు 1 వీక్లో 3.5 తగ్గించడం జరిగింది. అది కూడా అతనే చెప్పాడు, అతనే టెస్టులు చేయించుకున్నాడు, అతనే చెప్పాడు. ఇంకొక ముగ్గురు ఉన్నారు క్రియాటిన్ పేషెంట్లు, వాళ్ళకు కూడా ఇప్పుడు డైట్ జ్యూసెస్ జరుగుతున్నాయి. రెండవ అంశం క్యాన్సర్ పేషెంట్లు. ఈ హెల్త్ హబ్లో, మన హెల్త్ హబ్లో క్యాన్సర్ పేషెంట్లు దాదాపు రికవర్ అవుతున్నారు. కంప్లీట్గా అవుట్ ఆఫ్ డేంజర్ అయితే ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరిని కూడా నేను మీకు పరిచయం చేస్తాను. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రకృతి మాతని నమ్ముకోవడం వల్ల ఎలాంటి నష్టం జరగదు, ఎలాంటి నష్టం జరగదు. నేను కోరుకుంటుందల్లా నా చుట్టూ ఉన్న సమాజం ఆరోగ్యవంతంగా ఉండడమే. ఇందులో ఎలాంటి హేళన చేయాల్సినంత అవసరం అయితే లేదు నేను అనుకుంటున్నాను. దయచేసి మీరు నలుగురితో పంచుకోండి. పంచుకోవడం వల్లనే మీరు నాకు హెల్ప్ చేస్తున్నా అనుకున్నా సరే కానీ మీరు నలుగురితో పంచుకోండి, దాని ద్వారా వాళ్ళకి తెలుస్తుంది. చాలామంది కొత్త వాళ్ళు చెప్తున్నారు మాకు ఇక్కడ ఈ స్టాల్ ఉంటుందనే మాకు తెలియదు అని చెప్పి. దయచేసి అందుకనే మీరు తెలిసిన వాళ్ళ ద్వారానే ఇది స్ప్రెడ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి మీ వంతు సహాయంగా మీరు మీ చుట్టుపక్కల వారికి చెప్పడమే. ప్రతి ఒక్కరు ఈ చుట్టుపక్కల వారు ప్రతి ఒక్కరు ఈ అమృతధార జ్యూస్ తీసుకోవడం వల్ల జలుబు, దగ్గు మొదలుకొని kidney, liver, tonsils, cancer, kidney creatine ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. ఎలాంటి ఇష్యూ ఉన్నా ఒకవేళ లేకున్నా రాకుండా చేస్తుంది, ఉన్నవారికి నయం చేస్తుంది. కాబట్టి ఏముందండి, కిడ్నీ లివర్ బాగుంటే చాలు, క్యాన్సర్ రాకుండా ఉంటే చాలు, ఇది సరిపోదా? ఇది సరిపోతుంది అని నేను అనుకుంటున్నాను. మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళు ఉండొచ్చు, నేను కాదనను, అది చాలా మంచిదే. కానీ హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకు తీసుకుంటున్నారు? ఫ్యూచర్ కోసమే తీసుకుంటున్నారు కదా. అది కూడా చేయలేని పని ఈ అమృతధార జ్యూస్ చేస్తుంది. కాబట్టి దయచేసి ఈ అమృతధార జ్యూస్కి చిన్నపాటి విలువనివ్వండి. ఎందుకంటే మన ఆరోగ్యాన్ని కాపాడడంలో ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా చాలా మంచి పాత్ర పోషిస్తుంది. కాబట్టి దయచేసి ఈ అమృతధార జ్యూస్ని ఆదరించండి, పంచుకోండి నలుగురితో, నలుగురికి తెలిసేలా చేయండి. అలాగే ఎవరికైనా ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే స్త్రీ వ్యాధి, స్త్రీకి సంబంధించిన ఎలాంటి వ్యాధులైనా నేను నయం చేయగలుగుతాను న్యాచురల్గా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ ప్రతి ఒక్కదానికి మన దగ్గర పరిష్కారం ఉంది. కాబట్టి దయచేసి మీ చుట్టుపక్కల వారితో షేర్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.